ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం గత పదిహేను సంవత్సరాల క్రితం జరిగింది. నేను నా స్నేహితుడు కలిసి హైదరాబాద్లో దోమలగూడలో రామకృష్ణ మఠకి వెళ్ళటం జరిగింది. యాక్చువల్గా ఆ రోజు వివేకానంద స్వామి జయంతి. అయితే అక్కడ చాలా బుక్స్ పెట్టి ఉంచారు. ఆ బుక్స్ చూసి మా ఫ్రెండ్ ఒక బుక్ చూసి నవ్వాడు. నవ్వితే ఏంటి అని అడిగా. బుక్ చూడు అన్నాడు. బుక్ మీద లేవండి మేల్కోండి అని ఒక టెన్ వాల్యూమ్స్ ఉన్నాయి బుక్స్. లేవండి మేల్కోండి అంట, ఈ బుక్ చూసి మనం మేల్కోవాలంట, ఇప్పుడు మనం మేల్కొని లేవా అన్నాడు. యాక్చువల్గా ఈ లేవండి మేల్కోండి అనేటువంటి పదానికి సంబంధించినటువంటి విషయం చాలా మందికి ఆ అవగతంలో ఉండదు, అంటే తెలియదు. దాన్ని అంటే ఇప్పుడు మనం మేల్కొనే ఉన్నాం అనే కాన్సెప్ట్ లోనే ఆలోచిస్తారు కానీ, కాబట్టి అది పూర్తిగా దాని గురించి వివరం తెలియదు. దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. యాక్చువల్గా దీనికి సంబంధించిన విషయంలో ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఒకరోజు బుద్ధుడు తన శిష్యుడైనటువంటి ఆనందుడితో కలిసి ఆ ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు మొహం మీదకి ఏదో వాలటానికి ఈగ వచ్చినప్పుడు, ఈగ దోమ వచ్చినప్పుడు ఇలా అన్నాడు. అన్న తర్వాత ఒక మూడు అడుగులు వేసి ముందరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మూడు అడుగులు వెనక్కేసి మళ్ళీ ఇలా అని ముందలకెళ్ళాడు. ముందలకెళ్ళంగానే ఆనందుడికి ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది అర్థం కాలేదు. అర్థం కానప్పుడు అప్పుడు ఆనందుడు బుద్ధుణ్ణి అడిగాడు, స్వామి ఎందుకు ఇలా చేశారు, మూడు అడుగులు ముందలకెళ్లారు, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అలాగే ఎందుకు చేశారు అని అడిగాడు. అంటే అప్పుడు బుద్ధుడు దానికి సమాధానం ఇచ్చాడు. నేను ఇలాగ చెయ్యన్నది కూడా ఎరుకతో అనలేదు. ఫస్ట్ లో అన్నప్పుడు ఆ దోమ ఈగ వచ్చింది, నేను అలా అనేసాను, కానీ అది ఎరుకతో అనలేదు, నేను ఏమరపాట్లు అనేసాను. కాబట్టి ఆ తప్పిదాన్ని మళ్ళీ సరి చేసుకోవటానికి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఎరుకతో అన్నాను అని చెప్పేసి అన్నాడు. అంటే చేసేటువంటి ప్రతి పని కూడా మెలకువతో ఉండి, మెలకువతో ఉండటం అంటే ప్రజెంట్లో ఉండి జరిగేటువంటి ప్రతి కదలిక, బాడీలో జరిగేటువంటి ప్రతి కదలిక, బాడీలో జరిగేటువంటి ప్రతి ఒక్క సెన్సేషన్, అనుభూతి, దాన్ని లైవ్లీగా అనుభవించటమే మేల్కొని ఉండటం అంటే. ఈ మేల్కొని ఉండటం గురించి బుద్ధుడు ఇంకొక మాట చెప్తాడు. అది ఏమిటి అంటే, ఒకరు ఒక ఇంట్లో రాత్రి మొత్తం లైట్లు వేసి ఉంచి మెలకువగానే ఉన్నారు. ఆ ఇంట్లో దొంగలు పడతారా? పడరు. అంటే మీరు కూడా ఎప్పుడూ కూడా ఎరుకతో ఉండండి, సంపూర్ణమైనటువంటి జాగరూకతతో ఉండండి. మీకు ఈ అరిషడ్వర్గాలు అనేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనేటువంటి దొంగలు మీ ఇంట్లో పడరు అని చెప్పేసి చెప్పేవాడు. కాబట్టి ఇక్కడ ఎరుక అంటే పూర్తిగా జాగరూకతతో ఉండటం, ప్రజెంట్లో ఉండటం, ప్రజెంట్లో ఉండటం, దీన్ని మేల్కొని ఉండటం అంటారు. ఈ మేల్కొని ఉండటం గురించే వివేకానంద స్వామి చెప్పింది. అయితే ఓషో చెప్పినటువంటి ఇంకొక మాట చెప్పుకుందాం. ఓషో ఏమంటారు అంటే, ఇక్కడ ఎవరు కూడా మనుషులు నడిచేటువంటి శవాలు తిరుగుతున్నాయి ఇక్కడ, ఎవరో కూడా ఇక్కడ బతికి లేరు అని చెప్పేసి ఓషో అంటాడు. అంటే దానికి అర్థం ఏంటి అని అడిగితే, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఐదర్ పాస్ట్లో బతుకుతారు, లేకపోతే ఫ్యూచర్లో, అంటే జరిగిపోయిన గతంలో కానీ జరగబోయేటువంటి ఫ్యూచర్ గురించి కానీ ఆలోచిస్తూ గడుపుతారు. కానీ లైవ్లో అంటే ఇప్పుడు ప్రస్తుతంలో వాళ్ళు చనిపోయిన వాళ్ళతో సమానం. ఎందుకంటే జీవించి లేదు అంటే ఇక్కడ స్పృహ లేదు కదా. ఈ స్పృహ లేనప్పుడు మరణించిన దాంతో సమానం. ప్రస్తుతం ఏదో నడుస్తుంది, ఏదో జరుగుతుంది, అంతే తప్పితే ఇక్కడ దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ లేదు. ప్రస్తుతంలో లేనటువంటి జీవితం ఏదైతే ఉందో అది మరణంతో సమానం అని చెప్పేసి ఓషో చెప్తాడు. కాబట్టి లేవండి, మేల్కోండి అనే దానికి అర్థం ఏంటంటే నిరంతరం ఎరుకతో ఉండటం, పడేటువంటి రెప్పలు, కదిలేటువంటి పెదవులు, కదిలేటువంటి చెయ్యి, శరీరంలో ఉండేటువంటి అణువణువు కూడా జాగరూకతతో, ఎరుకతో ఆ స్పర్శని, ప్రతి అనుభూతిని కూడా అనుభవిస్తూ లైవ్లీగా ఉండటం అనేది లేవండి, మేల్కోండి అంటే. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.